అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Sampradayam ముగ్గులు. ఈరోజు మీకు నేను ఆపిల్ బాస్కెట్ ముగ్గును చూస్తున్నాను. ఆపిల్ బాస్కెట్ ముగ్గు అంటే ఏంటా అనుకుంటున్నారా? ఎందుకు ఆలస్యం, చూడండి నా వీడియో. ఆపిల్ బాస్కెట్ కింద ఒక బుట్ట టైప్లో ఉండి పైన యాపిల్స్ టూ ఉంటాయండి. ఆపిల్ బాస్కెట్ ముగ్గు కానీ చాలా ఇంత సింపుల్గా ఉంటుందని నేను ట్రై చేసిన తర్వాత తెలిసిందండి ఈ ముగ్గుని. కానీ చాలా ఈజీ అండి. అది కూడా ఆరు చుక్కలు ఆరు వరుసలు మాత్రమే. ఫస్ట్ బుట్ట గీసుకుని ఆ బుట్ట పైన యాపిల్స్ని గీసుకోవాలి, అంతేనండి. తర్వాత కింద స్వస్తిక్ సింబల్ అనేది వస్తుంది. చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు మీరు కూడా. చూడండి, ఇక్కడ టూ యాపిల్స్ అయితే నేను వేశాను. టూ యాపిల్స్కి తొడిమ అనేది ఒకదానికొకటి ఆపోజిట్లో ఉంటాయి. చాలా చిన్నగా ఉంది కదండి ముగ్గు అనేది. గీసిన తర్వాత నాకే అనిపించిందండి చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని ముగ్గు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support my channel. Thank you for watching my videos.